The lord. ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మీ తలలెత్తుకునుడి, మీ విడుదల సమీపించుచున్నది. ఇక్కడ తల దించబడినట్లుగా అర్థమవుతుంది కదండి. తల ఎప్పుడు దించబడుతుంది? మనం బానిస బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు తల దించుకుంటాము. పాపం చేసినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళడానికి మనకి ముఖం చెల్లదు కాబట్టి తల దించుకుంటాము కదండి. ఒక మరి సందర్భం చూస్తే ఎగ్జాంపుల్గా అక్కడ ఆదామండి. ఆది కాండం మూడో అధ్యాయంలో చూస్తే ఆజ్ఞను అతిక్రమించారు ఆదాము హవ్వలు. తల ఎత్తుకున్న సిచ్యువేషన్ లేదు అక్కడ. మరి వారి దిగంబర్లని వారు గుర్తెరిగి మరి అక్కడ అంజూరపు ఆకులు కచ్చడంల వలె కట్టుకొని దాక్కున్న సందర్భం చూస్తున్నాం. తలలు దించబడ్డాయి, అక్కడ తలలు ఎత్తుకోవడానికి అవకాశమే లేదు. కానీ ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మనకు వస్తున్న పరిస్థితులను బట్టి దేవుని ఆజ్ఞను మీరి తలదించుకునే పరిస్థితి మనం తెచ్చుకోకుండా ఉండడానికే దేవుడు ఈ దినమున మనతో స్పష్టంగా ఆదామును హవ్వలను మన ముందుంచి మాట్లాడుతున్నారు. వారు ఆజ్ఞను అతిక్రమించిన కారణం చేతనే ఏదెను తోట నుంచి గెంటివేయబడుతూ వచ్చినారు, వెళ్ళగొట్టబడుతూ వచ్చినారు. మరి ఎంతో ఉచితంగా వారు ఏదెను తోటలో స్వతంత్రంగా అన్ని ఫలాలను తింటూ ఎటువంటి కష్టం లేకుండా ఉండే వాళ్ళు తర్వాత శాపాన్ని తెచ్చుకోవడం చూస్తున్నాము. భూమి శపింపబడింది, అది ముండ్ల పొదలను గచ్చ పొదలను మొలిపిస్తుందని శపించడం చూస్తున్నాము. కాబట్టి ఈ రోజున ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. మీ తలలు పైకెత్తుకునుడి, మీ తలలు ఎత్తుకునుడి, మీ విడుదల సమీపించుచున్నదని చెప్పాడు. ఇక్కడ చూడండి, ఆదాము హవ్వల విషయంలో దేవుడు శపించినైతే శపించాడు, కానీ యేసుక్రీస్తు వారి ద్వారా తలెత్తుకుంటట్లుగా చేశాడు కదండి. కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించడానికి దేవుని దేవుని కుమారునిగా యేసుక్రీస్తుని పంపడాన్ని బట్టి ఈ వాగ్దానము మన ఎడల దేవుడు నెరవేర్చినట్లుగా చూస్తున్నాము. మరి ఇక్కడ చూస్తే కీర్తనల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తే, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకునుడి. ఈ వచనము యేసుక్రీస్తుని వా ప్రభువుని ఉద్దేశించి పలికిన మాటలుగా చూస్తున్నాం. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి అంటున్నారు. మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకుని అంటున్నారు. కాబట్టి హవ్వ శపింపబడుతూ వచ్చింది. మరి ఆ శాపం నుంచే ప్రభుని యేసుక్రీస్తు వారు కృపావరంగా మనకు అనుగ్రహించడం జరిగిందండి. ధైర్యంగా తలలెత్తుకునే వారంగా మహిమగల రాజు ప్రవేశించినట్లుగా మన హృదయాలు తనకు అర్పించి మనం ఏదైనా సమస్యల గుండా వెళ్తున్నప్పుడు, శోధనల గుండా వెళ్తున్నప్పుడు, సాతానే కొన్ని శోధనలు ఇస్తాడండి మన జీవితాలలో. వెళ్తున్నప్పుడు తలదించుకునే పరిస్థితి మనం తెచ్చుకోకుండా మన ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకునే వారిగా ఉండాలని ఈ రోజున మీ తలలెత్తుకునుడి, మీకు విడుదల సమీపించున్నదని ఈ వాక్యం ద్వారా మనల్ని ధైర్యపరుస్తుంటుండగా మన ధైర్యం పొందిన వారమై దేవుని రాకడ కొరకు సిద్ధపడినట్లుగా ఆ విధంగా దేవుడు మనందరినీ ఆ విధంగా సిద్ధపరచునుగాక. ఆమేన్.